ఏంటమ్మా ఇది ఈరోజు రెసిపీ?
బంగాళదుంపలు, చిట్టి బంగాళదుంపల కర్రీ, మసాలా కర్రీ.
మసాలాతో బంగాళదుంపల కర్రీ.
ఉల్లి ముద్ద వేసి చేస్తాం.
ఓకే ఓకే, టేస్టీగా ఉంటుందా?
ఇది బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, ఎగ్ కర్రీ లాగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేసి.
ఓ, వెజిటేరియన్లో మనకి నాన్ వెజిటేరియన్ టేస్ట్ తీసుకొస్తుందంట అమ్మ. దీన్ని మొత్తం చూపిస్తాను చూడండి ప్రొసీజర్ అంతా. సో ఇది బాయిల్ అవ్వాలా?
ఇది బాయిల్ అవ్వాలి. ఇప్పుడు బాయిల్ అయిన తర్వాత అన్నీ ఒలిచేసి కుక్కర్లో మెత్తగా అయిపోతాయి.
ఓకే, అవును, కుక్కర్లో పెట్టేస్తే ఓకే, మెత్తగా అవ్వకూడదు, ఒక పదుల్లో ఉండాలి కాబట్టి ఇలా స్టవ్ మీద ఆన్ చేసుకోవాలి.
ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలి.
Okay okay, done.
అక్కడైతే ఒక వీధులు ఎక్కువైనా చిన్న దుంపలు కదా పోతాయి. అది
ఓకే ఓకే,
మూత పెట్టేసిన తర్వాత ఒక 20 minutes ఉడికిపోయి తీసేయాలి.
20 మినిట్స్కి పడుతుంది ఇది బాయిల్ అవ్వడానికి. అయిపోయినట్టేనమ్మా?
అయిపోయినాయి. ఇంకా వాటర్లో నుండి తీసేయడమే.
సో వాటర్లోంచి తీసేస్తున్నాం ఇలాగా. హాఫ్ కేజీ కదా ఇవి దుంపలు, హాఫ్ కేజీ. చిన్న చిన్ని బంగాళదుంపలు అనమాట. చిట్టి బంగాళదుంపల కూర. చల్లారే అమ్మా ఏమైనా కొంచెం చల్లనీళ్ళు ఏమైనా వేసావా దాంట్లో?
చల్లారిపోయి కొంచెం నీళ్ళు వేసాను.
కొద్దిగా వేసావు అంటే కొంచెం ఒలుచుకోవడానికి కంఫర్టబుల్గా ఉండడానికి వేసావు
ఉండడం కోసం. ఇవేమో ఒలిచేసిన తర్వాత చాకుతోనైనా రెండు పక్కల కాట్లు పెట్టేసి ఇవి వేగాలి.
అంతే. ఫోర్క్తో కానీ చాక్తో కానీ ఘాట్లు పెట్టుకుంటే ఈ మసాలా అంతా అందులోకి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది, అంతే కదా?
అంతే.
అంతేనా? ఇలా ఘాట్లు పెట్టుకోవడం.
ఇలాగ చిన్న చిన్న ఘాట్లు. ఉల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చాగా నూరాలి. కొంచెం అది మిక్సీ పేస్ట్ కచ్చా పచ్చాగా చేయాలి, పెద్ద ముత్తగా.
ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఓకే, కోర్స్గా కొంచెం చేసుకోవాలండి, కొంచెం కచ్చపచ్చగా చేసుకున్నట్టు ఉండాలి. ఈ పచ్చిమిర్చి కూడా కలపాలి అందులో?
పచ్చిమిర్చి అందరు కలప ముక్కలు వేసేస్తాం.
ఓన్లీ ఉల్లిపాయలే. సో ఈ రకంగా కదమ్మా ఇది ఇట్లా ఇలాగా మనం కచ్చా పచ్చగా ఉండేటట్టుగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇదే దాంట్లో వండేస్తున్నాం కదా, పాత్ర వెడల్పుగా ఉంది కాబట్టి బాగుంటుంది.
వేగడానికి బాగుంటాయి.
సో నువ్వు కొంచెం ఆయిల్ వేస్తావమ్మా, ఆయిల్ వేసుకునే వాళ్ళు వేసుకోండి, కొంచెం అమ్మ చేయి భారీగానే ఉంటుంది. సో అవి వేగాలి కాబట్టి అంత ఆయిల్ పడుతుంది. ఘాట్లు పెట్టిన బంగాళదుంపలు అందులో వేస్తున్నాం. ఇందాక ఘాట్లు పెట్టి పెట్టారు కదా, ఆ దుంపలు అందులో వేసేస్తున్నారనమాట. సో ఇది కాస్త కలుపుకుంటూ వేగాలి ముందు.
వేగాలి.
పసుపు
సాల్ట్ ఇప్పుడు కొంచెం వేస్తామండి, మళ్ళీ తర్వాత నాకు కొంచెం వేస్తాం.
దుంపకి పట్టడానికి ఇది దుంప వరకు కొద్దిగా చూసుకొని మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, కొద్దిగా వేసుకోవాలి.
ఇప్పుడు దుంపకు పట్టాలి కదా, అందుకు స్మెల్ కోసం కొంచెం మెంతులు, కొంచెం కరివేపాకు కొద్దిగా వేస్తున్నాను, ఫ్రెష్ది.
అచ్చా, ఇందులో మెంతులు వేస్తున్నావు. ఓకే, ఫ్రెష్ కరివేపాకమ్మా, చెట్టు నుంచి ఇప్పుడే తీసుకొచ్చి. ధనియా పొడి
ధనియా పొడి,
ఎంతమ్మా అంచనాకి?
ఒక స్పూను, అర కేజీకి నిండా స్పూన్ ఇలాగ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఒక స్పూను. ఓకే, ఒక హాఫ్ కేజీకి అలాగ ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. ఇది పచ్చిమిర్చి కరివేపాకు అంతా వేసి తర్వాత ధనియా పొడిని వేసుకోవాలి.
ఇప్పుడు జీరా పొడి,
ధనియా పొడితో పాటు అంతే జీరా పొడి, సేమ్ క్వాంటిటీ జీరా పౌడర్. మంచి స్మెల్ వచ్చేస్తుంది ఇక్కడే, ఫ్లేవర్
గరం మసాలా ఇంట్లో తయారు చేసిందేనండి.
కాబట్టి కొద్దిగా వేస్తాం, ఎందుకంటే ఎక్కువ వేస్తే ఘాట్ అయిపోతుంది.
ఎక్కువైతే ఘాటు అయిపోద్ది.
ఇంట్లో అన్నీ వేసి చేసుకున్న గరం మసాలా పొడి మీకు ఇది కావాలంటే కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో, అమ్మ చేతి గరం మసాలాను కూడా చూపిస్తాం. బాగా కలిపేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి కూడా కొంచెం కచ్చా పచ్చాగా వేసుకోవాలి.
ఇదండి అందులో ఇప్పుడు ఫ్రెష్గా దంపించినట్టున్నారు, దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. మీ దగ్గర ఆల్రెడీ ఉండుంటే వేసుకోండి, ఫ్రెష్ అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
వేసుకో
సో బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కచ్చా పచ్చాగానే చేసుకోవాలండి.
బాగా కలిపేయాలి.
మీరు పేస్ట్ లాగా చేస్తే ఈ టేస్ట్ రాదంట. అల్లం వెల్లుల్లి వేసిన ఎంతసేపు తర్వాత వేస్తావు?
ఒక ఓ 2-3 మినిట్స్లోన మళ్ళీ ఇది వేయాలి.
ఓకే, ఇది ఉల్లి ముద్దను చేసుకున్నాను చూడండి, కొంచెం అలా జస్ట్ మీరు మిక్సీలో వేసుకుంటే ఒక్క తిప్పు తిప్పాలి, అలాగా కొంచెం కోర్స్గా ఉంటుంది అది కచ్చా పచ్చా. ఉల్లి ముద్దను కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ ఇందాక ఆల్రెడీ వేసామండి దుంపల్లో కదా, సో చూసి వేసుకోవాలి.
దుంపల్లో వేసామండి. ఇప్పుడు కొంచెం చూసుకొని మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి.
మీరు కారం చూసి వేసుకోవచ్చు.
మీకు కావాల్సినంత.
ఇది కొంచెం మసాలా కూర కాబట్టి కొద్దిగా ఉంటే బాగుంటుందేమో కదా, టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది. కొంచెం ఆయిలు కారం ఉంటే బాగుంటుంది టేస్ట్.
అది అమ్మ రెసిపీస్లో ఏంటంటే కొంచెం ఆయిల్ బాగానే వేస్తారు. ఆయిల్ ఇవన్నీ పడాల్సినవన్నీ పడితే మాత్రం కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిపేసుకొని మూత ఏమన్నా పెట్టాలా?
అలాగా వేగినంత వరకు కలపటం, తర్వాత కొంచెం నీళ్ళు వేసి మూత పెడతాం. టమాటా వేసాం కదా,
ఓకే, ఇది ఒక ఎంతసేపు వేగాలి ఇలాగా? ఒక 5 నిమిషాలు అలా వేగాలి.
ఒక 3 మినిట్స్కి ఒకసారి 2 సార్లు కలిపి
3 మినిట్స్కి ఒకసారి కలుపుకోవాలంట. ఇలాగ ఒక 5 to 10 minutes లోపల వరకు మనం అలా కలుపుతూ ఉండాలి. మూత ఇంకక్కర్లేదు,
మూత అక్కర్లేదు. నీళ్ళు వేసినాక మూత కొంచెం నీళ్ళు తర్వాత
అది తర్వాత. ముందైతే ప్రాసెస్ అవ్వండి. అడుగంటిపోకుండా కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు వేగుతుంది కూర, వేగి మంచి టేస్ట్ వస్తుంది.
ఇది చాలా బాగుంటుంది చిట్టి బంగాళాదుంపల మసాలా కూర.
మీడియంలో పెట్టి కొంచెం సేపు మసాలా వేగాలి. వేగి
సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. కొత్తిమీర ఉంటే బాగుండేది, ఫ్లేవర్ బాగుండేది అని చెప్తుంది. సో మీ దగ్గర కొత్తిమీర రెడీగా అవైలబుల్ ఉంటే మాత్రం కొత్తిమీర వేసేసుకోండి, చాలా బాగుంటుందంట ఈ టైంలో. సో టొమాటోలు మరీ గట్టిగా ఉంటే మనం మిక్సీ వేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తగానే ఉన్నాయి కాబట్టి జస్ట్ అలాగా పిండేసుకొని ఆ టొమాటో ప్యూరీ లాంటి దాన్ని వేసేసాం.
ఇప్పుడు ఇది కొంచెం వేగినాక వాటర్ కొంచెం వేసుకుంటాం.
ఇంకా టొమాటో పచ్చివాసన పోవాలి.
పోవాలి.
టొమాటో పచ్చివాసన పోయేంత వరకు అది కొద్దిగా వేయించుకొని వాటర్ వేసుకోవాలి.
వాటర్ని వేసేసుకోవాలి, అంతేనా? సరిపోతాయా?
చాలు చాలు.
కొద్దిగా వేశారైతే చిన్న గ్లాస్తో హాఫ్ కేజీకి ఈ బుజ్జి గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేశారు. ఇప్పుడు ఏం చేస్తావమ్మా?
ఇది ఇలా మూత పెడతాను ఇప్పుడు.
దీనిపైన మూత పెట్టేయాలి.
పెట్టేస్తే ఇంకా
ఇలా ఎంతసేపు ఉడకాలి?
ఇలాగే 3 నిమిషాలకు ఒకసారి ఒక 2 సార్లు కలిపిస్తే అయిపోద్ది. ఒక 5 మినిట్స్లో.
ఓకే ఓకే, 5 మినిట్స్లోనే జస్ట్ ఒక మధ్యలో 2 సార్లు కలుపుకోండి. ఒక 5 మినిట్స్ అలా ఉంచేసామంటే ఇంకా అయిపోయినట్టే. సిమ్లో పెట్టావా?
సిమ్లో పెట్టాను.
సిమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు 3 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి. 5 నిమిషాల్లో కూర అయిపోతుంది.
ఇప్పుడు అయిపోయింది.
అయిపోయిందమ్మా.
ఇంకా తీసేసి బౌల్లో తీసుకోవటమే.
వావ్, చూడ్డానికే ఎంత బాగా కనిపిస్తుందో. చిట్టి బంగాళాదుంపల మసాలా కూర చాలా బాగుంటుందండి. అమ్మ రెసిపీస్ నేను చిన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నాను కదా, ఇప్పుడు మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి ఎలా వచ్చింది అని. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి. నేను అమ్మ మెథడ్లో ఎలా చేస్తారో కూడా నేను మీకు చూపిస్తాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేసేయండి.